తెలంగాణలో వరుసగా కురుస్తున్న వర్షాలు, వరదలు కారణంగా సీజనల్ వ్యాధులు చాలా వేగంగా విస్తరిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల్లో జ్వరాలు, డెంగ్యూ, మలేరియా కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ మధ్య జ్వరం, దగ్గు, జలుబు లక్షణాలతో హాస్పిటల్స్ కు వచ్చే వారి సంఖ్య 30% వరకు పెరిగిందని వైద్యులు చెప్తున్నారు. ఏడాదిలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3500 మందికి పైగా డెంగ్యూ కేసులు నమోదైనట్లు సమాచారం. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో సంఖ్య ఎక్కువగా పెరిగిందని అంటున్నారు. వరద నీరు నిల్వ ఉండటం, దోమలు పెరగటం వల్ల వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఒకవేళ జ్వరం, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, దద్దుర్లు, బీపీ పడిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. స్వయంగా మందులు వేసుకోవడం ప్రమాదకరమని చెప్తున్నారు డాక్టర్లు. అసలు ఈ వ్యాధులు నివారించుకోవటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం, దోమతెరలు, రిపేరెంట్లు వాడాలి, ఇళ్ల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, వ్యక్తిగత పరిశుభ్రత ఖచ్చితంగా పాటించాలి. ప్రభుత్వం వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచిత చికిత్స అందిస్తున్నా మనం సరైన జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ వ్యాధులను అరికట్టవచ్చు. వర్షాలను, వరదలను మనం ఆపలేము, కానీ వాటి వల్ల వచ్చే వ్యాధులను మనం జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆపవచ్చు.